Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs.
Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరూ?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము.
అయితే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటాం. అండ్ అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ
హ్యాపీ సప్తమి. అంటే ఇంకా మా పండగ వచ్చేసి మూడు రోజులే ఉందన్నమాట.
హ్యాపీ సతామి. మనకి తెలియదు.
పండగకి మూడు రోజులు ఉందనంగా సత్తామి అని చెప్పేసి ఒక చిన్న festival లెక్క చేసుకుంటాం అనమాట. జాగారం చేస్తారు ఈరోజు నైట్. ఇంకా అందుకని చెప్పేసి ఇంత ఘనంగా రెడీ అయినాము నేను చెల్లి. ఎట్లున్నాయి dresses comment చేయండి.
You want to see my outfit?
చూపిస్తున్నా టాప్ టు బాటమ్ ఎట్లుందో.
ఓకే.
ఇంకా ఈరోజు వచ్చేసి స్పెషల్ మమ్మీ అయితే సేమియా పాయసం చేస్తున్నారు. ఇంకా ఇంటి దగ్గర వాళ్ళకి హిందూస్కి పంచుతామన్నమాట.
అండ్ అలానే మా షాపింగ్ వీడియో అయితే కావాలంటే ఒక టెన్ మెంబర్స్ కింద కామెంట్ చేస్తే మా మమ్మీ షాపింగ్ వీడియో పెడతదంట.
కామెంట్ చేసేయండి,
అంటే నాతో స్పెషల్గా చెప్పింది, మన సబ్స్క్రైబర్స్కి ఇలా ఇద్దాము, టెన్ మెంబర్స్ కామెంట్ చేస్తే షాపింగ్ వీడియో కావాలని, అప్పుడు మన షాపింగ్ వీడియో పెడదాం, లేకపోతే వద్దు అని జస్ట్ నాతో చెప్పింది.
పెడదాము అని.
కానీ మమ్మీకి చెప్పకుండా నేను ఇప్పుడు మీకు రివీల్ చేసేస్తున్నాను అనమాట అది.
సో ఇంకా
ఇంకా మమ్మీ అయితే బయట ఊడుస్తున్నారు, కానీ మమ్మీని చూపియొద్దు, ఎందుకంటే మమ్మీ మంచిగా రెడీ అవ్వలేదు. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, don't skip it, చూస్తా ఉండండి.
ఏం చేస్తున్నారు? ఆ?
హే గాయ్స్,
కాటుక కళ్ళ చూస్తే పోతుంది, మర్చిపోతుంది.
కాటుక కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుందే.
న్యాచురల్ న్యాచురల్ బ్యూటీ అయితే ఇక్కడ రెడీ అవుతున్నారు. Natural beauty
yes of course not. వాళ్ళకి తెలిసింది ఏంటంటే నేను రౌడీ అని.
కానీ తెలియని విషయమే కాదని కదా.
షో చేస్తుంది.
ఇక్కడ చూస్తే కొంతమంది
రౌడీయా బ్రో నువ్వు?
యా నీకు తెలీదా అంటే
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, ఆకాశాన ఎగురుతున్న చేప పిల్లరా.
యా నీకు తెలీదా అంటే ఎప్పుడు కోటింగ్ పడతానే ఉంటుంది, కానీ అంత పడలే.
అది ఇంక ఇది గాయ్స్ టేస్ట్ ఎట్లుంది కామెంట్ చేయండి. బ్రో నీ డ్రెస్ చూపి bro.
How is my outfit? మనం గెట్ రెడీ విత్ మీ చేద్దామని అనుకుంటున్నాము. ఇందాక నుంచి కొంతమంది కాలుతుంది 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 అంటున్నారు, అది ఎవరో మీకు తెలియదు కదా. షీస్
అంటే నేహ ఇంకా కొత్త డ్రెస్ వేసుకోలే అది.
వేసుకుంటాం.
నోరు మూయి, ఓకేనా?
వామ్మో అది అది గట్టిగా ఇచ్చింది నేహ.
నోరు మూయి.
सामने क्या गए ने वह एक चार फटो का स्नैप में जाके
ఈడ అనుగాన్ని మూడింటప్పుడే వదిలిపెట్టిన చూడండి. ఏ
स्नैप पे निकाल
ఈరోజు
కొంచెం
my top to bottom.
ఏమో షో చేస్తుంది.
గాయ్స్ ఎలా ఉంటాయి కామెంట్ చేయండి. సో గాయ్స్ ఇంకా బయట అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా నాయనమ్మ కూడా కొత్త చీర కట్టింది చూడండి. ఇలా ఏంటి నాయనమ్మ ఏమంటారు తెలుగులో?
పండగ రంజాన్ పండగ కంటే ఈ రోజు పెద్దది, గొప్ప రోజు.
ఇంకా మూడు రోజులు ఉందనంగా చేస్తారనమాట. ఇది సత్తామి అంటారు. తెలుగులో ఏమంటారు? తెలుగులో కూడా సత్తామి అంట. నాకు అంత ఐడియా లేదు తెలుగులో ఏమంటారు. ఇంకా ఏంటి మరి ఈరోజు స్పెషల్స్? మమ్మీ ఖీర్ చేస్తుంది. ఇంకేమైనా ఉంటే పండగ రోజే బిర్యానీలు అవి. ఈరోజు మాత్రం మామూలుగా పాయసం వండుకుంటాము అంతే కదా. హాయ్ బోల్.
బాయ్.
హాయ్. ఇంకా చూడండి మా నాయనమ్మ, నాయనమ్మ తెలిసిన వాళ్ళు అనమాట కూర్చున్నారు. హాయ్ బోలో దాదు.
హాయ్ హాయ్ హాయ్
హాయ్. ఖాయ్ ఖానా ఖాయే.
ఖాయి.
ఏం కూర చేశారు ఈరోజు? క్యాపకాయ చేశారు.
మాది గోచిదే.
చికెన్ వండినారంట ఈరోజు. ఇంకా మా నాయనమ్మ చూడండి ఈరోజు ఎంత అందంగా ఉందో, పండగ కదా, తలస్నానం చేసింది నాయనమ్మ.
మా తాత చెప్తాను పో.
ఈ రానికి రాజు వస్తున్నాడు
ఇరానికి రాజు వస్తున్నారు అంటుంది చెల్లి.
తాతయ్య కొద్ది తాతయ్య కొద్ది అమ్మా.
సిగ్గు, మా నాన్నమ్మ సిగ్గుపడుతుంది.
పండక్కే వెలుగొచ్చింది కదా గాయస్, ఇంత ఘనంగా రెడీ అయితే. నిజమా అబద్ధమా కామెంట్ చేయండి. అమ్మ బ్రో అంత ఘనంగా ఎక్స్ప్రెషన్స్ మాకు బ్రో చచ్చిపోవాలనిపిస్తుంది.
అదిగో ఇట్లా పెట్టుకో, పెట్టుకుంటూగా ఇగో ఇట్లా అంట.
నేహాకి మాకు అస్సలు పడట్లే, ఇందాక నుంచి ఏం కొట్టుకుంటున్నారు, నువ్వు అందంగా ఉన్నావంటే నువ్వు అందంగా ఉన్నావని.
మా నాయనమ్మ తాతయ్య గాయస్ ఇంకా బయట అయితే కూర్చున్నారనమాట చూడండి.
చేశారు, వెళ్ళాలి.
డాడీ అయితే మసీద్లో అటికాలు పంచుదాము అన్నారు ఉపవాసం ఉన్నోళ్ళకి, ఉపవాసం తీయడానికి. ఇంకా తెస్తానంటే డాడీ వెళ్ళినారు తేయడానికి. ఇంకా మమ్మీ అయితే రెడీ అయినారు వెళ్ళడానికి.
ఇంకా బురక చున్నీ కట్టుకోవాలి. ఇక్కడైతే సేమే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు జాగారం రోజు కదా, ఇంకా పెద్ద పండగ ఈరోజే రంజాన్ పండగ. ఈరోజు చేసుకున్న తర్వాత పండగ చేసుకున్న ఒకటే, చేసుకోకపోయినా ఒకటే, మెయిన్ ఇంపార్టెంట్ ఈరోజు. అయితే ఇంకా సేపే చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇంటి పక్కన వాళ్ళకి ఇస్తారు.
సో గాయస్ ఇంకా చెల్లి డాడీ బట్టలు అయితే ఇస్త్రీ చేస్తుంది అనమాట. ఇగోండి షర్ట్ అను ఇది వేసుకుంటున్నారు డాడీ. చూడండి ఇస్త్రీ చేస్తుంది చెల్లి డాడీ బట్టలు. తనకి వచ్చి ఇస్త్రీ చేయటం మంచిగా చేస్తుంది, అందుకని తనతో చేపిస్తున్నా నేను, నాకు రాదు. బయట కుక్కలు కుక్కలు కట్టుకొని కాలువలో పడ్డాడు అనమాట ఈడు. నేనేమో ఈరోజు పండగ కదా అని చెప్పేసి బట్టలు వేసి కాటి పెట్టి బయటికి పంపించిన, బుగ్గు చుక్క కూడా పెట్టి. ఇంకా బయట కాలువలో పడి బయట ఆడే ఉన్నాడు అనమాట. లోపలికి రమ్మంటే రావట్లేదు. ఇంకా డాడీ భయపెట్టిస్తే గబగబా లోపలికి వచ్చి ఇంకా వాటర్ తాగుతున్నాడు చూడండి. సో గాయస్ చూస్తున్నారు కదా మన సేమియా. ఇంకా నేను టేస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇది సేమియా ప్రిపరేషన్ మా muslim స్టైల్లో అయితే ఇట్లానే చేస్తాం మేము ఇంట్లో. మీరు ఎట్లా డిఫరెంట్ చేస్తారో కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అది కూడా ట్రై చేస్తాము. చూడండి గాయస్ చేసేసింది. ఇంక ఇది మా నాయనమ్మకి ఇడానికి పోతున్నా. సో గాయస్ ఇంకా మమ్మీ సేమియా చేసింది కదా, డాడీ టేస్ట్ చేస్తున్నారు. కైసా హై బజ్జీ, బాగుందంట టేస్ట్. <laughs> కాలుతుందంట, ఇప్పుడే చేసింది కదా వేడివేడిగా. అబ్జీ ఇధర్ దిఖా, అబ్జీ ఇధర్ దిఖ మమ్మ.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో.
हाय बोला अब्जी, ఛానల్ के बारे में क्या बात करो.
हाय, मैं ఛానల్ पर बात करता हूँ. హాయ్ बोलता.
మానిటైజేషన్ దగ్గరకు వచ్చింది గాయస్. ఇంకా మీరు ఇట్లానే సపోర్ట్ చేస్తే మనకి శాలరీ కూడా పడుతుంది. ఫస్ట్ శాలరీ పడితే ఇంకా ఆ రోజు డాడీతో ఎంట్రీ ఇద్దాం గట్టిగా వ్లాగ్. ఇంక ఇది బాగున్నారు కదా డాడీ. ఇంకా ఇప్పుడు మస్జిద్కి అయితే వెళ్తున్నారు మమ్మీ డాడీ అట్టికాయలు పంచడానికంటే. చెప్పండి ఏంటో, నాకు తెలుగులో రాదు, చెప్పండి డాడీ మీరే.
అట్టిగా
ఆహా, ఎందుకు ఏంటి చెప్పండి.
ఒక్క పొద్దుల వాళ్ళకి.
ఒక్క పొద్దు ఉన్న వాళ్ళకి అట్టికాయలు పంచడానికి పోతున్నారు. ఎంత అందంగా ఉన్నారో మా డాడీ.
నేను లేనా?
నువ్వేమున్నావులే, ఎంతన్నా డాడీ కూతురు డాడీనే పొగుడుతుంది కదా. డాడీ గారు ఫీల్ అయినారు డాడీని పొగిడితే. ఎందుకు మమ్మ ఫీల్ అవుతున్నావు? నువ్వు చెల్లి నీ కూతురు కదా, నేను డాడీ కూతుర్ని.
My mother is my best friend అనుకోబాకండి. లేదులేండి, మా అమ్మ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం.
మమ్మీ.
కానీ కొన్ని సందర్భాల్లో కోపం వస్తుంది అనమాట చూస్తే. ముద్దు ముద్దు.
సో గాయస్ ఇంకా మమ్మీ డాడీ అయితే చెప్పినా కదా అరటికాయలు తీసుకెళ్తున్నారు మస్జిద్ దగ్గరికి ఉపవాసం ఉన్నోళ్ళకి పంచడానికి అనమాట. ఇంకా డాడీ అయితే ఒక అరటికాయల గెల మొత్తం అయితే తీసుకున్నారనమాట. ఇంకా మసీద్లోకి అయితే తీసుకుపోతున్నారు. ఇదైతే మా ఇంటి దగ్గర మసీద్ కాదు, ఇంకా పక్కన ఇంకో చిన్న మసీద్ ఉంటే ఆడైతే ఇచ్చినారనమాట. చూడండి, మీలో ఎంతమంది ఇలా రంజాన్ నెలలో ఇస్తారో కామెంట్ చేయండి. పోయిన సంవత్సరం అయితే మమ్మీ ఇంట్లో రవ్వ లడ్డు అయితే చేసి పంపించినారనమాట మసీద్కి. పోయిన సంవత్సరం వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇంక ఈ సంవత్సరం అయితే డాడీ అరటికాయల గెల తీసుకుని వచ్చి ఇంకా ఇద్దామని చెప్పేసి మమ్మీ డాడీ వెళ్ళినారనమాట.
क्या हुआ?
కంచి.
गंजी क्या करते हैं? हम्म? पीने चे कपड़े लिए ईद को क्या?
అమ్మి లేతే కదా.
हम्म। उनका नाम क्या?
సమీర్.
अच्छा बाय जाओ।
ఇంకీడైతే చూడండి చిన్నపిల్లలు మసీద్లోకి పోయి గంజి అయితే తెచ్చుకుంటున్నారు. ఇంకా మమ్మీ ఏం తెచ్చుకుంటున్నారు అంటే గంజి తెచ్చుకుంటున్నామని తనైతే మాట్లాడుతుంది. చిన్నప్పుడు అయితే మేము కూడా ఏం పోయేవాళ్ళం గంజి తెచ్చుకోవడానికి. ఇంటి దగ్గర ఉన్న పిల్లలందరూ కలిసి టిఫిన్లు పట్టుకొని నాలుగైతే చాలు అసలు హడావుడి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే ఎవ్వరు పోట్లే, పెద్ద పిల్లలేం అయిపోయినాం కదా. అదిగాక గర్ల్స్ మసీద్లోకి పోకూడదు పెద్ద పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు అయితే పోవచ్చు అనమాట. అందుకనే మమ్మీ కూడా లోపలికైతే పోలేదు మసీద్లోకి, బయట నుంచోనే వీడియో అయితే క్యాప్చర్ చేసినారనమాట.
ఇంకా చూసినారు కదా, ఇంకా మమ్మీ డాడీ అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయినారు అనమాట. అట్టికాయలు అయితే ఇచ్చేసినారు, ఇంక ఇంటికైతే వస్తున్నారు. మమ్మీ ఇంటికైతే వచ్చినారనమాట. ఇంకా సేమియా అయితే చేసినారు కదా, ఇంకా అది బౌల్స్లో వేసి అయితే ఇచ్చినారు, ఇచ్చిరమ్మని చెప్పేసి ఇంటి దగ్గర వాళ్ళకి. ఇంకా నేనైతే ఆగుతానా, చిన్నప్పుడు అయితే నేను చెల్లె పోటా పోటీ పడి పోయేవాళ్ళం, నేను ఇస్తా నేను ఇస్తా సేమియా అని చెప్పేసి. కానీ ఇప్పుడైతే చెల్లె డ్రాప్ అయిపోయింది, నేను ఒక్కదాన్నే పోవాల్సి వస్తుంది. ఇంకా నేనే వెళ్ళి ఇచ్చేసి వస్తానులే మమ్మీ అని చెప్పినాను. ఇంకా నేనే వెళ్తున్నా అనమాట ఇచ్చి రావడానికి. ఇంకా చాలామంది అయితే అడిగినారు ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు బాగుందని చెప్పేసి. మీకు కూడా నచ్చిందా కామెంట్ చేయండి. ఇంకా దీని వివరాలు ఎక్కడ తీసుకున్నాము ఏంది అని చెప్పేసి మొత్తం క్లారిటీగా చెప్తాము నెక్స్ట్ వీడియోలో.
సో గాయస్ చూడండి, ఇదైతే కొత్త పెనం అన్నమాట. కొత్తది తీసుకున్నారు మమ్మీ, రౌండ్ది. ఇంకా ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అనమాట కాస్ట్. ఎట్లుంది కొత్త పెనం? ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నారు.
దీంట్లో కర్రీ అయితే
ఏమంటారు దాన్ని, సంధానాలు ఏమంటారు మా భాషలో, ఆ తెలుగులో కందనకాయలంట.
లివర్ కందనకాయలు అంటారు తెలుగులో. చికెన్ లివర్ కర్రీ చూపిస్తా ఉండండి. ఇక్కడైతే పిల్లి వచ్చిందని బరువు పెట్టాను. పిల్లులు ఎక్కువ అయినాయి కదా.
చూడండి కందనకాయల కూర, వావ్ అంట. ఇంకా మళ్ళీ ఇందాక ఎట్లుందో అట్లా పెట్టేద్దాము, పిల్లిళ్ళు వస్తున్నాయి అందుకని. చూడండి గాయస్, ఇంకా వంటగది కూడా క్లీన్ అయితే చేసేసుకున్నారు మమ్మీ. ఇంకా మొత్తం చూడండి మంచిగా సదురుకున్నారు డబ్బాలు గిబ్బాలు. ఇంక ఇవి కింద మిక్సీ జార్లు అవి.
ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, అది అయితే కవర్ తీసివేయాలి. ఇంట్లో సామాన్లు సర్దుకోవటం, ఇంట్లో పని చేసుకోవటం.
పొంగవే పొంగవే పూరి, పెట్టవే పెట్టవే దిష్టి, అంతేనా? పొంగవే పొంగవే పూరి, పెట్టవే పెట్టవే దిష్టి. ఎలా ఉంది కామెంట్ చేయండి నేను చెప్పింది.
సో గాయస్ చూడండి,
లివర్ కర్రీగే.
లివర్ కాదు, కందనకాయలు కూర, ఇంకా అలానే
కందనకాయలు లివర్ రెండు కలిపి.
కందనకాయలు లివర్ కూర, ఇంకా అలానే చపాతీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాము.
జావు.
మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి. బాగుంది టేస్ట్.
हम फेंक दी क्या गे मुर्दार।
ఎంతమందికి కాంబినేషన్ ఇష్టం?
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.